నిన్న నిన్నగాక మొన్న మా single ex ex M L A Sanjeevanna గారు కొన్ని విమర్శలు చేయడం చూస్తూ ఉంటే చాలా హాస్యంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చేయాల్సిన అరాచకాలు, చేయాల్సిన అక్రమాలు, చేయాల్సిన దుర్మార్గాలు రాష్ట్రాన్ని తగలబెట్టేసి ప్రజలు ఒరే నాయనా మీరు మాకు వద్దురా అని చెప్పి రాష్ట్ర ప్రజలు అరుంధతి సినిమాలో పశుపతిని ఏ విధంగా అయితే తాడు కట్టి గుర్రానికి లాగ్గట్టి తరిమి కొడతారో ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడ అక్కడక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు పోటీ చేసిన వాళ్ళందరినీ కూడా ఆ విధంగా గాడిదలకు కట్టి పక్క రాష్ట్రాలకు తరిమినారు. అయినా కూడా బుద్ధి సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియట్లా వీళ్ళకి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి నలభై ఎనిమిది రోజులు అవుతా ఉంది. ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది రోజుల్లో ప్రణాళిక ప్రకారం అన్నీ కూడా నెరవేర్చేదానికి మేము మన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేదానికి కనీసం ఒక ఆరు నెలలైనా టైం పడుతుంది. ఒక ఆరు నెలల లోపల అన్నీ కూడా చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తారు. ఈ లోపలే అతనికి రాజకీయ దాహం పట్టిందో, లేదంటే డబ్బు మత్తు పట్టిందో, లేదంటే కరోనాలో పది కోట్ల రూపాయలు వసూలు చేసి కొట్టేసిన ఆ డబ్బు ఇంకా కూడా ఆ డబ్బును కాపాడుకోవాలని చూస్తున్నాడు. కరోనా టైంలో కరోనాలో మూడు లక్షల రూపాయలు పది లక్షల నుంచి మా నాయకుడు లోకేష్ గారు పది లక్షల నుంచి మూడు కోట్ల రూపాయలు ఉద్యోగ అధికారుల కాడ డబ్బులు తీసుకొని పోస్టింగ్లు వేస్తున్నారు అంటున్నారు. ఏమయ్యా సంజయ్ గారు, ఏమయ్యా నోటికి ఏది ఏది నోట్లో మాట్లాడేదానికి కనీసం కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉందా? కరోనా టైంలో నువ్వు వసూలు చేసినావు చూడు పది కోట్ల రూపాయలు పేద ప్రజల మీద చెప్పి కంపెనీల కాడ వసూలు చేసినట్టయ్యా ఉద్యోగ పోస్టులు వేసేదానికి? చెప్పండి, నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. మరి అదేవిధంగా కరోనా వచ్చింది, నీకు పండగ వచ్చింది. కరోనా వచ్చింది, అందరూ కరోనా వచ్చి అందరూ ప్రాణాలు చేతుల్లో పెట్టుకొని ప్రాణాలు కాపాడుకునేదానికి వాళ్ళు ఇళ్లలో దాకా ఉంటే నువ్వు కరోనా మాస్క్ వేసుకొని, కరోనా ముసుగులో మాస్క్ వేసుకొని ఇసుక చూస్తే ఇసుక దోచేస్తే టిడ్కో ఇళ్ళ కాడ, సూళ్లూరుపేటలో దోచేస్తే టిడ్కో ఇళ్ళ కాడ, మరి అక్కడ చూస్తే ఐరన్ దోచేస్తారు మీ వాళ్ళు, మరి అక్కడ చూస్తే సిమెంట్ బస్తాలు దోచేస్తారు, అన్నీ దోచేస్తారు, అన్నీ తినేస్తారు, అన్ని అవినీతులు అక్రమాలు అన్నీ చేసింది మీరు. ఏమయ్యా నువ్వు ఏ రోజైనా కూడా సరే నేను అడుగుతా ఉన్నా, సూళ్లూరుపేట నియోజకవర్గానికి నాయుడుపేట మున్సిపాలిటీకి కానీ సూళ్లూరుపేట మున్సిపాలిటీకి కానీ డెవలప్మెంట్ కోసం స్టేట్ గవర్నమెంట్ నుంచి రూపాయి తెచ్చిన దాఖలు ఉన్నాయా? రాష్ట్రాన్ని నాశనం చేశారు, నియోజకవర్గాన్ని నాశనం చేశారు. మీ నాయకుడు చూస్తే రాష్ట్రాన్ని నాయకు నాశనం చేశారు, మీరు చూస్తే నియోజకవర్గాన్ని న్యాయం చేశారు. ఎక్కడికి వస్తావా చెప్పు? పోలేరమ్మ గుడి కాడికి వస్తావా, లేదంటే చెంగలమ్మ గుడి కాడికి వస్తావా? ఎక్కడికి వస్తావో చెప్పు. నీ అవినీతి మొత్తం మాకు తెలుసు, నీ అక్రమాలు అన్నీ నాకు తెలుసు, మాకు తెలుసు, సరేనా? ప్రజలు కోడే కూస్తున్నారయ్యా. ఎక్కడికి వస్తారు రండి, మా వాళ్ళందరూ నాయకులందరూ కూడా చర్చకు వస్తారు. ఆఫ్ the record మీరు ఈ పద్ధతికి కూడా ఇంకా అమ్మఒడి బ్యాలెన్స్లు పెట్టి ఎగదొబ్బినారు మీ ప్రభుత్వం, గత ప్రభుత్వం, మీ ప్రభుత్వం. అది మీ ప్రభుత్వం చేస్తున్నా ఇది. ఏడ చూసినా రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాసింది మీరు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాలరాసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చింది మీ నాయకుడు, మీరు దాన్నే ఫాలో అయ్యారు. అయ్యా నేను ఒకటి అడుగుతున్నా ముక్కుసూటిగా, ఇంతవరకు ఎక్కడైనా సరే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చూడు, ఎస్సీ లీడర్లో ఒక సెకండ్ లీడర్ అనేవాడు ఉన్నాడు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఒక ఎస్సీ లీడర్ని సెకండ్ లీడర్గా ఎదిగినిచ్చినావా నువ్వు అని నేను అడుగుతున్నా, నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నీ వెనక నీ నువ్వు ఒక ఏళ్ళు చూపించేటప్పుడు నీ ముందు నీ వెనక నాలుగేళ్ళు చూపిస్తున్నాయి. ఇవి గుర్తు పెట్టుకొని నువ్వు మాట్లాడాల్సిందిగా నీకు మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా నిన్న అరుంధతి సినిమాలో మిమ్మల్ని అందరినీ కట్టి పడేశారు, నిన్ను కూడా తీసుకొని ముత్తుకూరు బీచ్లో కలిపేస్తున్నారు. మళ్ళీ కూడా నువ్వు ముత్తుకూరు బీచ్ నుంచి తప్పించుకొని వచ్చేసినట్టున్నావు. మళ్ళీ కూడా నీకు ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వు ఇంక జన్మలో కూడా నువ్వు ఎక్కడా నీకు ఎమ్మెల్యే సీట్ రానీరు మీ వైఎస్ఆర్సీపీ నాయకులే. మరి అదేవిధంగా నువ్వు ఎక్కడా కూడా పోటీ చేసినా కూడా సరే నీకు ప్రజలు ఓట్లేసి నిన్ను గెలిపించేదానికి సిద్ధంగా కూడా లేరని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.